వైసీపీ పాలనలో కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం మల్లాయపాలెం పంచాయతీ పరిధిలోని టిడ్కో ఇళ్లకు సంబంధించి పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయి. టిడ్కో ఇళ్ల కేటాయింపు కోసం ఒక్కో ఇంటికి లక్ష నుంచి రెండు లక్షల వరకు వసూళ్లు చేశారు. అర్హుల్ని జాబితా నుంచి తప్పించి డబ్బులిచ్చిన వారికి ఇళ్లను కేటాయించారు. అప్పట్లో టీడీపీ సహా ప్రతిపక్ష పార్టీలన్నీ ఈ అక్రమాలపై ఆందోళనలు నిర్వహించాయి. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది దాటినా ఈ దందాపై ఇంకా దృష్టి పెట్టలేదనే వాదన వినిపిస్తోంది.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో గుడివాడ నియోజకవర్గం మల్లాయపాలెం పంచాయతీ పరిధిలో ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు టిడ్కో ఇళ్ల నిర్మాణం ఆరంభించారు. ఎనభై శాతం పనులు పూర్తయిన సమయంలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అంతే, ఆ ఇళ్ల కోసం టీడీపీ ప్రభుత్వం ఎంపిక చేసిన లబ్ధిదారుల్లో చాలా మందిని జాబితా నుంచి తప్పించారు. తమకు డబ్బు ముట్టజెప్పిన వారి పేర్లను జాబితాలో చొప్పించారు. దీనికోసం ఒక్కో ఇంటికి లక్ష నుంచి రెండు లక్షల వరకు వసూలు చేశారు. ఇలా ఏకంగా పదహారు వందల ఇళ్ల వరకు పక్కదారి పట్టించారు. తమను జాబితా నుంచి ఎందుకు తొలగించారని అర్హులైన లబ్ధిదారులు నిలదీస్తే వారిపై దాడులు చేసేందుకు వెనుకాడలేదు. ఈ వ్యవహారమంతా వైకాపా నేత కొడాలి నాని ప్రధాన అనుచరుడి కనుసన్నల్లోనే జరిగింది. దీనికోసం వైకాపా కార్యాలయంలో ఓ తాత్కాలిక ఉద్యోగిని మున్సిపాలిటీకి అనుబంధంగా నియమించుకున్నారు. గుడివాడ పరిధిలో లేని బయటవారిని తీసుకొచ్చి మరీ ఇళ్లు కేటాయించారు. భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తకుండా కలెక్టర్ నుంచి వచ్చిన జాబితాలో అర్హుల పేర్లను ఆన్లైన్లో మార్చేశారు. జాబితా నుంచి తొలగించిన వారు టిడ్కో ఇళ్ల కోసం అంతవరకు కట్టిన డబ్బును తిరిగివ్వకుండా ముప్పుతిప్పలు పెట్టారు. టీడీపీ హయాంలో ఎనభై శాతం పూర్తయిన టిడ్కో ఇళ్లను వైసీపీ వచ్చాక మూడేళ్లకు పైగా గాలి కుదిలేశారు. భవనాలు శిథిలావస్థకు చేరే పరిస్థితి ఏర్పడింది. దీనిపై తీవ్ర విమర్శలు రేగడంతో హడావుడిగా వైసీపీ రంగులేసి ఏడు వేల మందికి పైగా లబ్ధిదారులకు ఒకేసారి కేటాయించేశారు. నాటి సీఎం జగన్ను రప్పించి హడావుడి చేశారు. కనీస సౌకర్యాలు కల్పించకుండా కేటాయించడంతో అక్కడ నివాసం ఉండేందుకు స్థానికులు నరకం అనుభవించారు. దీంతో చాలా మంది కొద్ది రోజులకే వెనక్కి వచ్చేశారు. టిడ్కో ఇళ్ల ఆరంభోత్సవం పేరుతో రెండు కోట్ల రూపాయల నిధులను వైసీపీ నేతలు జేబుల్లో వేసుకున్నారు. ప్రారంభోత్సవానికి జగన్ వస్తున్నారంటూ హడావుడి చేసి ప్రభుత్వ నిధుల ఖర్చులను విచ్చలవిడిగా చూపారు. నిమ్మరసం పంపిణీ చేసినందుకు ఏకంగా ఇరవై ఎనిమిది లక్షల రూపాయల బిల్లులు పెట్టారు. ఈ కాంట్రాక్టులన్నీ కొడాలి నాని అనుచరులే దక్కించుకున్నారు. వీటిపైన అధికారులు ఇప్పటి వరకు దృష్టి సారించింది లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి.